Kakinada Jaggampeta Y C P M L A Jyothula Chantibabu టీడీపీలో చేరబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే టీడీపీ పెద్దలతో చర్చలు పూర్తయినట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో జగ్గంపేట నుంచి వైసీపీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో టీడీపీలోకి వెళ్లబోతున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ పెద్దలతో భేటీ అయిన జ్యోతుల చంటిబాబు కీలక చర్చలు జరిపారు. అయితే జగ్గంపేట నుంచి చంటిబాబుకి టికెట్ ఇవ్వలేమని టీడీపీ తేల్చి చెప్పింది. దీంతో ప్రత్యామ్నాయంగా వేరే చోటు నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వాలి అని చంటిబాబు టీడీపీని కోరారు. అవకాశాలను పరిశీలిస్తామని టీడీపీ చెప్పినట్లుగా తెలుస్తోంది. అయితే జనవరి ఐదు లేదా ఆరు తేదీల్లో జ్యోతుల చంటిబాబు టీడీపీ కండువా కప్పుకోనున్నారు. కాకినాడ జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు టీడీపీలో చేరబోతున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. సాయి సుధీర్, ఏంటి ఆయన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది?
సౌజన్య, కాకినాడ జిల్లా జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు టీడీపీ కండువా కప్పుకున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయన తొలిసారి వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే మార్పులు చేర్పుల్లో భాగంగా ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి ఇప్పటికే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకు పార్టీ అధిష్టానం కావచ్చు, అదేవిధంగా సీఎం జగన్ స్వయంగా మాట్లాడారు. ఈసారి సీట్ ఇచ్చే పరిస్థితి లేదని, దానికి తగ్గట్లుగా ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేస్తాను, పూర్తి స్థాయిలో పార్టీ అండగా ఉంటుంది, నేను నేను అండగా ఉంటానని సీఎం చెప్పారు. అయితే దానికి సంబంధించి జ్యోతుల చంటిబాబు కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. వచ్చే నెల జనవరి ఐదు లేదా ఆరు తేదీల్లో ఆయన టీడీపీలో చేరడానికి గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికీ దానికి తగ్గట్లుగా అధికారులకు ఇండికేషన్స్ కూడా ఇచ్చారు. అంటే ఆయన రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు ఎన్నికల్లో కూడా టీడీపీ నుంచి జగ్గంపేట నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో జ్యోతుల నివృత్తి వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన తిరిగి టీడీపీలో రీఎంట్రీ ఇవ్వడంతో చంటిబాబు అప్పటి ఉప పరిస్థితుల్లో వైసీపీలో చేరారు. అయితే ఇప్పుడు ఆయనకు సీటు డౌట్ కావడంతో, దానికి సంబంధించి క్లారిటీ రావడంతో ఆయన టీడీపీలో సంప్రదింపులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. జగ్గంపేట సీట్ నుంచి పోటీ చేసే అవకాశం లేదు, దానికి ప్రత్యామ్నాయంగా వేరే చోట నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వాలని చంటిబాబు టీడీపీ పెద్దలకి తమ ఇచ్చినట్లు సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి తగ్గట్లు కూడా చర్చలు జరుగుతున్నాయి. మరొక రెండు మూడు రోజుల్లోనే దీనికి సంబంధించిన క్లారిటీ రానుంది. జనవరి మొదటి వారంలో జ్యోతుల చంటిబాబు టీడీపీలో చేరడానికి దాదాపు ఖాయమైపోయింది. అంటే ఈ సిట్టింగ్లకు సంబంధించి కాకినాడ జిల్లాకు సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలకు సీటు వైసీపీ ఈసారి సీటు ఇచ్చే పరిస్థితి అని చెప్పింది. దానికి తగ్గట్లుగానే ఈ మార్పులు పరిణామాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. జగ్గంపేట బరిలో తోట నరసింహను నింపడానికి నిలపడానికి వైసీపీ కూడా ప్రయత్నాలు చేస్తుంది. దానికి తగ్గట్లుగానే గ్రౌండ్ వర్క్ చేస్తుంది. ఈ లోపులోనే వైసీపీ ప్రకటించిన వెంటనే పార్టీ మారడానికి కూడా జ్యోతుల చంటిబాబు ప్రిపేర్ అయ్యారు. దానికి తగ్గట్లుగానే టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి రెడీ అయ్యారు. Soujanya.
Yes Sai Sudheer, thank you.